ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్రమంత్రి కిషన్‌రెడ్డికి ప్రమాదం??అంతా టెన్షన్ టెన్షన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమైంది ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి దగ్గర హై టెన్షన్ నెలకొంది. కిషన్ రెడ్డి ఇంటిని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట వెంకట్ యువజన విద్యార్థి సంఘాలు ముట్టడించాయి. నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పవర్ పేపర్ లీకేజ్ అవకతవకలపై ఎన్టీఏను రద్దు చేయాలంటూ కేంద్ర ప్రభుత్వ తీరును తీరుకు నిరసనగా ఆందోళన చేపట్టారు. కిషన్ రెడ్డి అపాయింట్మెంట్ కోరినా ఇవ్వలేదని నిరసనలు నిరసనలకు విద్యార్థి సంఘాలు దిగాయి. వా వారిని పోలీసులు అడ్డుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తమైంది. బల్మూరి వెంకటేష్ సహా పలువురు విద్యార్థి సంఘాల నేతల అరెస్ట్ చేసి నల్లకుంట పిఎస్కు తరలించారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇదైతే దారుణమైన పరిస్థితి కదా. So that's all friends, thanks for watching.